దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ ల్యాండ్ అనంతపురం టు బల్లారి పద్దెనిమిది ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియర్ మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము పద్దెనిమిది ఎకరాలు ఒకటే బిట్టు నాలుగు బోర్లు ఫుల్లు గ్రౌండ్ వాటర్ ఈ పద్దెనిమిది ఎకరాల్లో బిల్డింగ్ కూడా ఉన్నది ఒక బిల్డింగ్ కూడా ఉన్నది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కన బెల్ ఐకాన్ కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆలన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మరియు కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండసెస్ డూప్లెక్స్ హౌస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ రెడ్డి గారు నమస్తే రెడ్డి గారు నమస్తే అండి రెడ్డి గారు అది మీ మీ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ చేశారు అవును సార్ ల్యాండ్ ఓనర్ మీరేనా అవునండి మీరే ల్యాండ్ ఓనరు ఈ డాక్యుమెంట్ పాస్ పుస్తకాలు ఉన్నాయి నా పేరు మీద ఉన్నాయి హరినాథ్ రెడ్డి నా పేరు మీద ఉన్నాయి మీ పేరు మీదనే ఉన్నాయి ఓకే గారు గారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు రెడ్డి గారు పద్దెనిమిది ఎకరాల నలభై ఆరు సెంట్లు పద్దెనిమిది ఎకరాల నలభై ఆరు సెంట్లు ఒకటే లేకపోతే విడివిడిగా ఉందా సింగల్ బిట్ సింగల్ బిట్ రెడ్డి గారు ఈ ల్యాండ్ ఈ పద్దెనిమిది ఎకరాల నలభై ఆరు సెంట్లు ల్యాండ్ మీరు కొన్నారా పిత్రాజితం ల్యాండ్ రెడ్డి గారు కొన్నామండి మీరు కొన్న అవును మీరు ఈ ల్యాండ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది రెడ్డి గారు మూడు సంవత్సరాలు అయితే మూడు సంవత్సరాలు దాటిపోయింది మూడు సంవత్సరాలు అవుతుంది ల్యాండ్ లో ఈ ల్యాండ్ కొని మూడు సంవత్సరాలు అవుతుంది ఫుల్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ అసైన్మెంట్ ఏమైనా ఉందా ఈ ల్యాండ్ లోన పది సెంట్ ఇరవై సెంట్ ఒక్క సెంట్ కూడా లేదు ఒక్క సెంట్ కూడా అసైన్మెంట్ ల్యాండ్ లేదు లేదు పక్కా రిజిస్ట్రేషన్ పద్దెనిమిది ఎకరాల నలభై ఆరు సెంట్లు అవునండి ఒకటే బిట్టు బత్తాయి తోట ఓకే ఈ ఈ ల్యాండ్ మొత్తం బత్తాయి తోట బత్తాయి తోట రెడ్డి గారు ఈ బత్తాయికాయ తోట వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది రెడ్డి గారు బత్తాయి కేవలం సిక్స్ మంత్స్ అబవ్ అవుతాయి అండి ఈ అంతర్క్రాల్ గ్రామం శనిగా బత్తాయి తోటలోనే శనగేస్తున్నారు అంతర్ పంటగా అదర్ పంట అదర్ అదర్ రెడ్డి గారు ఈ బత్తాయి తోట కాపుకి ఎన్ని సంవత్సరాలకు వస్తుంది రెడ్డి గారు అది వదిలేస్తే ఇప్పుడేగానే వస్తుందండి కానీ చెట్టు గ్రోత్ రాదు దాని వల్ల మూడు సంవత్సరాలు ఈ కాపు అనేది వచ్చిందని తీసేస్తాం ఓకే దానికోసం వాళ్ళు మాకు చెట్టు ఇచ్చిన వాళ్ళు మూడు సంవత్సరాలు ఇది పూతకు పూత తీసేయండి మూడు సంవత్సరాలు దీన్ని తీసేసి అలాగే పెంచండి అని చెప్పారు ఆహా ఓకే రెడ్డి గారు అంటే అట్ల కదా రెడ్డి గారు మాములు నాకు అడుగుతున్నా తెలిసా తిరిగి అడుగుతున్నాను ఇప్పుడు మీరు నాటి ఆరు నెలలు కదా రెడ్డి గారు బత్తా తోట రెండున్నర సంవత్సరాలు దాన్ని కాపు వదలకూడదు ఆ అంటే రెండున్నర సంవత్సరానికి బత్తాకాయ అనేది కాయ అనేది కాస్తది స్టార్ట్ అయిపోతుంది కానీ వదులుకోము మనం ఇప్పుడు ఆ ఓకే అంటే ఇప్పుడే కాయ కాస్తుంది కాస్తుంది కానీ వదులుకోము ఆ ఓకే ఓకే రెడ్డి గారు చెట్టు గ్రోత్ రాదు ఆ వదుల్తే ఓకే రెడ్డి గారు అందుకనే మన వాటిని కట్ చేస్తారు అవునవును కట్ చేస్తాం రెడ్డి గారు అప్పుడు కట్ చేస్తే ఏమవుతుంది మన గ్రోత్ వస్తుంది చెట్టు గ్రోత్ వస్తుంది ఓకే థాంక్యూ రెడ్డి గారు రెడ్డి గారు ఇప్పుడు ఈ 18 ఎకరాల 46 సెంట్లు మొత్తం వేసారా ఆ మొత్తం వేసామండి మొత్తం మొత్తం బత్తే మొక్కలే అవును రెండు వేల ఆరు వందల మొక్కలు వేసాము ఆహా రెండు వేల ఆరు వందల మొక్కలు పద్దెనిమిది నిష్పత్తిలో సార్ మళ్ళీ చెప్పండి పదహారు ఇంటూ పద్దెనిమిది నిష్పత్తిలో రెండు వేల ఆరు వందల మొక్కలు వేసాం ఆహా ఓకే రెడ్డి గారు రెడ్డి గారు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఫెన్సింగ్ లేదండి అక్కడే మేము మాకు ఎలాంటి అడవి జంతువులు మనసులు ఇలాంటి పెద్ద ఏ ప్రాబ్లం లేదు కాబట్టి వేసుకోలే అందుకని ఫెన్సింగ్ చేయాల్సిన అవసరం లేదు అవసరం లేదు ఆ సెక్యూరిటీ అక్కడ పెద్ద దేనికి అవసరం లేదనమాట రెడ్డి గారు ఈ నేల రెడ్ సైలా బ్లాక్ సైలా ఫుల్ బ్లాక్ స్టైల్ అండి ఫుల్ బ్లాక్ ఫుల్ బ్లాక్ నంబర్ వన్ టాప్ స్టైల్ రెడ్డి గారు ఈ ల్యాండ్ లో ఉచ్చులుపు ఎన్ని బోర్లు ఉన్నాయి రెడ్డి గారు మొత్తం నాలుగు ఉన్నాయి కానీ రెండే వాడుతున్నాం ఈ రెండు వాటరే మొత్తం అంతర్ పాటుకు చెట్లు రెండు రెండిటికి ఈ రెండు బోర్లు వాటరే సరిపోతుంది అంటే టోటల్ మొత్తం నాలుగు బోర్లు ఉన్నాయి ఉంటానికైతే ఉండడానికైతే నాలుగు ఉన్నాయి రెండు వాడుతున్నాము అంటే మిగతా రెండు ఎందుకు వాళ్ళది రెడ్డి గారు తెలియక అడుగుతున్నాను అంటే ఈ రెండు బోర్లు వాటరే మనకి సరిపోతుంది దాని ఊరిని ఎగస్ట్రా అట్లా పెట్టుకున్నాం అంతే అచ్చా అంటే ఉంటానికి నాలుగు బోర్లు ఉన్నాయి ఈ రెండు బోర్లు వాటరే ఈ బత్తా చెట్టుకి నీళ్ళకి మొత్తం సరిపోతుంది బత్తాయి చెట్టుకు అంతటి రాపు కూడా బత్తాయి చెట్టుకైతే ఒకే బోరే సరిపోతుంది బత్తాయి చెట్లకు ఒక బోర్ ఎన్ని వస్తాయి వాటర్ రెడ్డి గారు వాటరు

ట్రాన్స్ఫార్మ్ రెడీ గారు నేను ఎవరికైనా కౌలికి హలో సంవత్సరానికి నాకు ఎంత కౌలు ఉదాహరణకి అంటే ఇప్పుడు బత్తాయి పెట్టాము అంతర్ పంటగా వాళ్ళు పంట పెట్టుకోవాలి కాబట్టి కొద్దిగా కౌలు అనేది మాకు ఒక ఇరవై వేలు అట్లా ఇస్తారు అదిలే అంటే బత్త మనం పెట్టుకున్నాం కాబట్టి మేము కౌలుకి ఇవ్వట్లేదు ఎందుకంటే బత్తాయి తోట పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనిషిని పెట్టుకున్నామండి వన్ లాక్ అట్లా సంవత్సరానికి ఇచ్చేసి ఇప్పుడు మనము ఎవరికైనా కౌలికి ఇచ్చుకున్నాం అనుకోండి వాళ్ళు ఈ బత్తాయిట్ చేస్తారు దాంట్లో ఈ బత్తాయిలో వచ్చేసి ఎత్తు పెరిగే మొక్కలు కొద్ది రోజులు నాటుకోకూడదు అది ఎత్తు పెరిగే మొక్కలు ఈ బత్తాయి తోటలో నాటకూడదు నాటకూడదు దానివల్ల మేము కౌలికి ఇవ్వట్లేదు ఇస్తేనేమో ఇరవై ఐదు వరకు అట్లా చేసుకుంటారు ఓకే మేము ఇవ్వట్లేదు అనమాట ఓకే రెడ్డి గారు ఈ ఇప్పుడు మనకి ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది రెడ్డి గారు అనంతపురం డిస్టిక్ వస్తుంది కానీ మాకు బల్లారి చానా దగ్గర అవుతుంది బార్డర్ లో ఉన్నాం మేము ఓకే రెడ్డి గారు అనంతపురం జిల్లా వస్తుంది కేవలం బల్లారి వచ్చేసి థర్టీ ఫైవ్ అవుతుంది అనంతపురం జిల్లాకు మాత్రమే మాకు అనంతపురం ఎందుకంటే వన్ టెన్ కిలోమీటర్ అవుతుంది అనంతపురం ఓకే రెడ్డి పర్లేదు అనంతపురం వస్తుంది ఓకే జిల్లా అనంతపురం అవును మండలం మీద వస్తుంది మండలం కనేకల్ వస్తుంది తాలూకా రాయదుర్గ వస్తుంది సారీ స కొంచెం కొంచెం స్లోగా గా చెప్పరా అంటే మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావాలి మండలం వస్తుంది రాయదుర్గ రాయదుర్గ మండలం ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ గ్రామదట్ల గ్రామకట్ల విలేజ్ కి వస్తుంది రెడ్డి గారు మన అనంతపురానికి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది అనంతపురం నుంచి ల్యాండ్ కి హండ్రెడ్ కిలోమీటర్ అబోవ్ అవుతుంది సార్ హండ్రెడ్ కిలోమీటర్లు ఎబోవ్ అబోవ్ అవుతుంది బల్లారి అయితే అల్లారి కర్ణాటకలో ఉన్న బల్లారికి అయితే కేవలం ఫార్టీ కిలోమీటర్ అవుతుంది ఓకే బల్లారికి అయితే ముప్పై కిలోమీటర్ దూరం నలభై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు ఓకే రెడ్డి గారు ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు రెడ్డి గారు సార్ ఇక్కడ లోకల్ లో వచ్చేసి డ్రై ల్యాండ్స్ టెన్ ల్యాక్ అబో నడుస్తున్నాయి డ్రై ల్యాండ్ డ్రై ల్యాండ్ డ్రై ల్యాండ్ అంటే డ్రై ల్యాండ్ అంటే బోరు గీరు ఏమి లేకుండా బోరు ఏమి ఉండవు దాంట్లో కరెంట్ కూడా కొద్దిగా దూరంగానే ఉంటుంది ఓకే ఆ ల్యాండ్ పది ఎకరా పది లక్షలు అమ్ముతున్నాయి ఆ ఏరియాలో పది లక్షలు పోతుంది మాకు ఏదో బోర్ ఉన్నాయి చీనీ చెట్లు పెట్టుబడి పెట్టాము కాబట్టి పదిహేను లక్షలు పెట్టామండి దీనికి చెట్లు ఆ జాయిన్ కంపెనీ నుంచి తెప్పించాము ఆ తెప్పించాము ఆ చెట్లు పెట్టాము చెట్లు నాటడానికి మాకు తెప్పించడానికి నాటడానికి పదిహేను లక్షలు అయింది అయ్యో దానికే ఇప్పుడు ఏదో కొద్దిగా మాకు పిల్లలు చదువు వల్ల ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల అమ్ముతున్నాము దానికి ఒక పదహైదు నడుస్తాను నేను టోటల్ ఇక్కడ పన్నెండుకే ఇచ్చేద్దాం అనుకుంటున్నాం ఓకే సార్ పదిహేను లక్షలు నడుస్తుంది పన్నెండు లక్షలకైతే ఇచ్చేస్తారు ఇచ్చేస్తాం ఏది మీకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల పిల్లల చదువులు కొరకు సో అమ్మాలనుకున్నారు కాబట్టి